టాలీవుడ్ కింగ్ నాగార్జున ఇప్పటి వరకు ఎన్నో విభిన్న కథా చిత్రాల్లో నటించాడు. అయితే ఇక నుంచి రెగ్యులర్ చిత్రాలు కాకుండా వైవిధ్యం ఉన్న పాత్రలు చేయాలని అనుకుంటున్నాడు. అందుకనే రూట్ మార్చి కుబేరా సినిమాలో దీపక్ అనే పాత్రలో కనిపించాడు. విభిన్నంగా ఉన్న ఆ పాత్రలో సక్సెస్ సాధించాడు, అందరినీ అలరించాడు. అయితే కూలీ మూవీలో విలన్గా నటించాడు. ఫస్ట్ టైం నాగ్ విలన్గా నటించడంతో ఎలా ఉంటుందో అనే క్యూరియాసిటీ అందరిలో ఏర్పడింది. అయితే కూలీ రిలీజ్ తర్వాత నాగ్పై విమర్శలు వస్తున్నాయి. అసలు రీజన్ ఏంటి? కూలీ సినిమాలో నాగ్ పాత్ర చాలా బాగుంటుందని, ఆ పాత్రే హైలైట్ అవుతుందని చాలా చాలా బాగా చెప్పారు. ఇంకా చెప్పాలంటే ప్రమోషన్స్లో దీనినే హైలైట్ చేశారు. తీరా సినిమా చూస్తే అంత సీన్ లేదు. అసలు నాగ్ ఈ పాత్ర కోసం ఎందుకు ఒప్పుకున్నారా అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే మలయాళ యాక్టర్ శోభిన్ క్యారెక్టర్ హైలైట్గా ఉంది. అతని కోసమే ఈ సినిమా చేశారా అనే ఫీలింగ్ కలిగింది. నాగ్ క్యారెక్టర్ మాత్రం ఆ మాత్రం దేనికి అంటూ బిల్డప్ ఇచ్చారేంటి అని కామెంట్లు వచ్చాయి. ఇలా అభిమానులు కామెంట్ చేశారనుకుంటే పొరపాటే. మీడియాలో సైతం నాగ్పై విమర్శలు వస్తున్నాయి. నాగ్ సమకాలీకులు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ ఇంకా హీరోగా నటిస్తుంటే నాగార్జున మాత్రం విలన్గా నటించడం అవసరమా అంటూ విమర్శలు చేస్తున్నారు. నాగ్ డబ్బు కోసం సినిమాలు చేసే రకం కాదు, డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలని అనుకుంటున్నారు. ఈ క్యారెక్టర్ అయినా అద్భుతంగా ఉందా అంటే అది లేదు. కొత్తగా ట్రై చేద్దామని ఓ ప్రయోగం చేశాడు అంతే. ఇక ఇలాంటి విలన్ క్యారెక్టర్స్ చేయకపోవడమే మంచిది. మరి నాగ్ విమర్శలపై ఎలా స్పందిస్తారో చూడాలి.